మా ఒలి పోసుకుంటే ఒలి పోసుకుంటుంది నీకేమో.
సరే సరే, ట్వంటీ టూ
ఫార్టీ.
ట్వంటీ
అమ్మా నువ్వు పెడతమ్మా. సెవెన్ సెవెన్ జీరో ఎంతమ్మా?
seven seven twenty one.
అబ్బా
ఇంకా టాపర్.
అమ్మా ఏ స్కూల్ కేబీసీ.
నాకు మధ్య మధ్యలో బాబాయ్ బాబాయ్ నాకు మధ్య మధ్యలో రావు.
హాయ్
సెవెన్
Seven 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 three forty seven three twenty one seven twenty eight seven twenty five seven three forty seven seven twenty nine seven six seven nine sixty three seven seven seven
నువ్వు చెప్పా.
seven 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 zero one seven zero one zero eight seven zero eight seven zero seven zero forty nine seven eight zero fifty four seven eight
Hi hi hi. చూడండి పొయ్యి మంటేస్తున్నాడు. చూడండి చూడండి చూడండి, వెళ్ళాడు పొయ్యి మంటేస్తా ఉండి ఇప్పుడే వెళ్ళాడు.
sixty three seven చెప్పా.
హాయ్ చెప్పండి మా, హాయ్ చెప్పండి.
చెప్పొచ్చు కదా.
రా రా చెప్దు రమ్మా, రమ్మా చెప్పు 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 చెప్పు, మాట్లాడు
ఏం బావా, నీ దగ్గర ఉంటే పైసలు తీసేస్తున్నా పిల్ల.
కుర్కురే తింటున్నాను. తింటాడా మీరు?
ఏదో కావాలి, గ్రీన్ కలర్.
కురుకురే ఐదు రూపాయలు.
మాట్లాడు మాట్లాడు మా,
హాయ్ హాయ్ బాయ్, మీరు బాగున్నారా?
మాట్లాడు.
హాయ్, బాగున్నారా? బాగున్నారా? ఏం చేస్తున్నారు? చేస్తున్నారు తిన్నారా?
రామా రామా,
సీతరా సీతరా.
ఇది ఒక డ్యాన్స్ చేసేసి.
హాయ్, నేను మా ఫ్రెండ్కి అప్పచ్చి పెడుతున్నా.
డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి పెడతా.
రానారా? మధ్యాహ్నం పెట్టామని గిండు
కానీ పెట్టేస్తాను, డాన్స్ వేయండి.
ఏం బ్యాటకే?
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి. ఇంకా పడు పడు పడు.
సాంగ్ పెట్టు, సాంగ్స్ పెట్టు.
సాంగ్స్
నాకు ఎర్ర ఎర్ర గుబ్బలు పెట్టా పని పెట్టా.
ఎర్ర ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి యాడు
ఊరే ఊరే వీళ్ళు ఇట్రా మ్యా, ఇట్ట అట్ట అట్ట పట్టుకోండి మ్యా, అట్ట పోండి మ్యా. ఇద్దరు ఒకే దగ్గర వేయండి మ్యా.
ఎర్ర ఎర్ర
ఇంకా వెనక పోండి, ఇంకా వెనక పోండి, ఇంకా వెనక. కానీ ఆడకు పోండి, ఇంకా వెనక,
నాలుగు కలికతను నాలుకతను
ఇంకా దగ్గరికి దగ్గరికి రండి, ఇద్దరు దగ్గరికి రండి.
పోనా
పోయి పోమ్యా,
మేపా
పో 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 పోమ్యా, పోండి ఇద్దరు పోండి.
పోనా యూట్యూబ్లో పోతుంది.
ఇంకా వెనక పో, వెనక పో, ఆడకు పోండి.
ఏమన్నేలాడి
ఇదో హీరో వచ్చినాడు చూడు, హీరో పోతున్నాడు.
ఏమన్నేలాడి.
బాగా బాగా చేస్తుందా? ఇద్దరు బాగా చేస్తున్నారు.
బాయ్ పోండి మేము బాగా చేస్తున్నారు, సూపర్ చేస్తున్నారు. పోండి మ్యా, ఇంకా అటు పో, ఇంకా అటు పో. బాయ్ భలే చేస్తున్నారు వీళ్ళిద్దరు, భలే చేస్తున్నారు డాన్స్.
వద్దులే, నీకు నేను తీసిస్తాను, నేను తీసిస్తాను.
ఇంకా అటు పో, ఇంకా వెనక్కి పో.
ముందు చిన్న నేను తీసిస్తాను.
ఆడ భలే ఇక్కడికి రండి మ్యా, ఇంకా దగ్గరికి రండి ఇద్దరు. కానీ
ఎర్ర ఎర్ర గువ్వలు పెట్టి, ఎర్ర ఎర్ర గువ్వలు పెట్టి, ఏటికన్నావు బాబా, ఎర్ర ఎర్ర గువ్వలు పెట్టి.
పచ్చ పచ్చ
పచ్చ రంగులు గట్టి, పచ్చ పచ్చ రంగులు గట్టి, ఏటికన్నా అవా పచ్చ పచ్చ రంగులు గట్టి. ఓయ్ నాగభకం నలిగి నలిగి బకం పరిధి బావా అంతే ఇంక రాదు నాకు, అంతే నాకు రాదు.
నువ్వు కూడా పో, పో, నువ్వు కూడా పో. ఇంకా వన్నేలాడి పో, వన్నేలాడి
వన్ నెల అయిపోయి, వన్ నెల అడేది.
కానీ ఏమే వందేలాడి, ఏమే టిక్కెలాడి, అరమే వందేలాడి వందేలాడి వారి మండు వేసి మాతా కట్టి నాగమ్మాది ఓ వేడి కుమారి కట్టులాడి దిప్పుతుంది వారి ఏలు పట్టి నా తల్లి అంతే సరిపోయి.
ఏ వన్నేలాడి రా రాను బొంబాయి రాను
తింటున్నాను.
రాను రాను
రాను బొమ్మకి రాను, పోనీ పోనీ పోనీ.
ఏ పో.
అద్దాల మేడలున్నాయే, మేడలా మంచి చీరలున్నాయి, చీరంచు రెక్కలున్నాయే, కనిపిస్తా నాతో బొంబాయి రాను,
మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా బొంబాయి రాను,
రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాను బొంబాయికి రాను.
రాయి రాయే పిల్ల రంగుల రావడం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను రంగుల రావడం ఎక్కించి అందుకే రాను నే రాను రాను కాజా రాను రాను నీ నా కంగారు రాను కాజా కరలేను రాను నేనా కంగారు. అంతే మాకు వచ్చింది. అయితే మాకు వచ్చేది.
మంత్రులు నీళ్ళు పోస్తున్నావా తలకా?
షాంపూలు.
పాటలు అయితే చెప్పండి మైకా.
ఆ, ఎక్కడ షాంపూలా?
ఫోటో
మే పాటలు అయితే చెప్పండి. ఇంకే పాట ఇంకే పాట
పాటలా? ఇంకేం పాట చేస్తామే?
ముగ్గురు.
జడేసుకున్నారా?
తీసి వేస్తుంది, తీసి వేస్తుంది.
జడేసుకొని జడ జడేసుకొని వద్దురా, జడేసుకొని రాకు రాకలా.
నువ్వేమో మా పాట తీసి ఆ బాగా నన్ను తెచ్చుకొని
మేమే మేమే కవర్ చేయాలి.
మే ఒక తీసి ఇంకా.
రామి, జడేసుకోపోతురా, జడేసుకున్నా.